హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఎలాగైతే వ్యక్తుల యొక్క వయస్సు అనేది పెరుగుతూ పోతుందో అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అయితే మనం ముందుగా వీటిని అంతగా పట్టించుకోము. కానీ సమయం గడుస్తున్న కొద్దీ ఈ సమస్యలు అనేవి పెద్దగా మారి తీవ్ర రూపం దాల్చి ఒక పెద్ద అనారోగ్య సమస్యగా మారటం కూడా జరుగుతుంది. కావున ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మన దరికి రాకుండా ఎక్కువ రోజుల పాటు అనగా 10 నుంచి 15 సంవత్సరాల ముందుకు వీటిని షిఫ్ట్ చేయటం వల్ల ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి నిదానంగా వస్తాయి. అలాగే ఈ సమస్యలు అన్నీ ఒక పెద్ద వ్యాధిగా రూపాంతరం చెందటం అనేది కూడా లేటవుతుంది. దీనివల్ల మన ఆయుష్షు అనేది పెరుగుతుంది. మనం ఎక్కువ రోజుల పాటు జీవితాన్ని ఆనందంగా గడపవచ్చు ఇలాంటి మంచి డైట్ని ఫాలో అవ్వటం వల్ల. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మేం మీకు 4 ఎలాంటి ఫ్రూట్స్ గురించి చెప్పబోతున్నామంటే వీటిని ప్రతి ఒక్క వ్యక్తి ఖచ్చితంగా తినాలి. అతి ముఖ్యంగా మీ వయసు 50 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ ఉంటే అలాంటప్పుడు ఈ ఫ్రూట్స్ని డైలీ తినటం అనేది మీకు చాలా మస్ట్ అండ్ should అని చెప్పొచ్చు. ఇకపోతే ఈ ఫ్రూట్స్ మీకు ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే వీటిని తినటం వల్ల ఏం జరుగుతుంది మరియు ముఖ్యంగా ఎలాంటి వ్యక్తులు వీటిని తినకూడదో అది కూడా తెలుసుకుందాం. ఇందులో మొదటిది వచ్చేసి బొప్పాయి పండు. ఇది ఒక ఎక్స్ట్రాడినరీ ఫుడ్ అని చెప్పొచ్చు ఎవరికైతే 50 సంవత్సరాలు దాటాయో వారికి. ఫ్రెండ్స్, బొప్పాయి అనేది ప్రకృతి యొక్క ఒక న్యాచురల్ గిఫ్ట్ అని చెప్పొచ్చు. ఇందులో విటమిన్స్, మినరల్స్, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి మీ శరీరానికి విటమిన్ సి, విటమిన్ ఏ మరియు ఎన్నో రకాలైన ఎసెన్షియల్ యాంటీ ఆక్సిడెంట్స్ ని అందిస్తాయి. మరియు ముఖ్యంగా 50+ ఏజ్ ఉన్నవారికి బొప్పాయి పండు ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. అన్నింటికంటే ముందుగా డైజెషన్ గురించి మాట్లాడితే ఫ్రెండ్స్, ఎలా ఎలా మన వయస్సు పెరుగుతూ పోతుందో అలా అలా మన జీర్ణ వ్యవస్థ పనితీరు కూడా మందగిస్తుంది. అందుకే బొప్పాయిలో ఉండే ఎంజైమ్ పాపైన్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ ఎంజైమ్ జీర్ణశక్తి పనితీరును మెరుగుపరుస్తుంది. దీనివల్ల మన శరీరం ఆహారంలోని న్యూట్రిషన్స్ ని ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంతేకాదు, బొప్పాయి అనేది రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఎందుకంటే ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎలాగైతే వయస్సు పెరుగుతూ పోతుందో అలా అలా న్యాచురల్గా ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా బలహీనపడుతుంది. అలాగే బొప్పాయిలో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన ఇమ్యూన్ బూస్టర్ లాగా పనిచేస్తుంది. ఈ విటమిన్ సి అనేది మీ శరీరానికి ఇన్ఫెక్షన్స్ తో పోరాడే శక్తిని కూడా ఇస్తుంది. ముఖ్యంగా వయసు మీరిన వారికి ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అంతేకాదు, వయసుతో పాటు స్కిన్ ఇష్యూస్ అనగా డ్రై స్కిన్, ముఖంపై ముడతలు, గీతల వంటి సమస్యలకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే బొప్పాయిలో ఉండే విటమిన్ ఏ, పాపైన్ ఎంజైమ్ అనేవి మీ స్కిన్తో పోరాడతాయి. మీ చర్మాన్ని న్యాచురల్గా అందంగా తయారు చేయటంలో మరియు మీ చర్మాన్ని హెల్తీగా ఉంచటంలో ఇది మీకు బాగా సహాయపడుతుంది. కావున ఫ్రెండ్స్, మీ వయస్సు పెరిగే కొద్దీ ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే బొప్పాయిని మీరు ఖచ్చితంగా తినాలి. ఫ్రెండ్స్, ఇక రెండవ ఫ్రూట్ ఏంటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఒక్క లైక్ మాకు మరిన్ని ఇలాంటి వీడియోలు చేయటానికి మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక రెండవ ఫ్రూట్ వచ్చేసి యాపిల్. ఫ్రెండ్స్, రోజు ఒక యాపిల్ తినటం వల్ల డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉండదు అని మనం వినే ఉంటాం. అయితే అతి ముఖ్యంగా 50+ ఏజ్ ఉన్నవారికి యాపిల్ అనేది చాలా బెనిఫిషియల్ గా మారుతుంది. యాపిల్లో ఫైబర్, విటమిన్స్, ఫైటోన్యూట్రియంట్స్ ఉంటాయి. ఇవి మీ శరీరం యొక్క పూర్తి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇందులో మొదటిది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యాపిల్లో ఉండే సాల్యుబుల్ ఫైబర్ అనేది మీ కొలెస్ట్రాల్ ని మెయింటైన్ చేయటంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే హై కొలెస్ట్రాల్ అనేది హార్ట్ యొక్క డిసీజెస్ లో ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ గా మారుతుంది. ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతిదినం మీరు ఒక యాపిల్ తినటం వల్ల ఈ సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. హార్ట్ హెల్త్ ని కాపాడుకోవచ్చు. కొలెస్ట్రాల్ ను మెయింటైన్ కూడా చేయవచ్చు. ఇకపోతే ఫ్రెండ్స్, వయసు పెరుగుతున్న కొద్దీ వ్యక్తులలో మెటబాలిజం పనితీరు కొద్దిగా స్లో అవుతుంది. దీనివల్ల వెయిట్ ను మెయింటైన్ చేయటం అనేది కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది. ఇలాంటప్పుడు యాపిల్లో క్యాలరీస్ తక్కువగా ఉండి ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది పూర్తిగా కడుపు నిండుగా ఉన్న అనుభూతిని కలిగిస్తుంది. అది కూడా ఎలాంటి క్యాలరీలు తీసుకోకుండా. కావున ఇందువల్ల వెయిట్ ని మెయింటైన్ చేయటంలో ఇది మీకు చాలా బాగా సహాయం చేస్తుంది. అంతేకాదు, బ్లడ్ షుగర్ను మేనేజ్ చేయటంలో కూడా యాపిల్ బాగా హెల్ప్ చేస్తుంది. యాపిల్లో ఉండే ఫైబర్ షుగర్ అబ్సార్ప్షన్ ని స్లో చేస్తుంది. దీనివల్ల షుగర్ని మెయింటైన్ చేయటంలో, షుగర్ని నియంత్రించటంలో చాలా బాగా ఇది సహాయపడుతుంది. కాబట్టి ఇన్ని ఉపయోగాలు ఉన్న చిన్న యాపిల్ని 50+ ఏజ్ ఉన్నవారు రోజు ఒకటి తీసుకోవటం అనేది మీకు చాలా మంచిది. ఇక మూడవది వచ్చేసి ఇది ఫ్రూట్ కాదు ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్. ఆ డ్రై ఫ్రూట్ ఏంటంటే కిస్మిస్. ఫ్రెండ్స్, వయసు మీద పడుతున్న వారికి కిస్మిస్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. కిస్మిస్ అనేవి ఎండిన ద్రాక్ష పండ్ల ద్వారా చేయబడతాయి. ఇవి ఐరన్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్స్ తో నిండి ఉంటాయి. ఈ చిన్న పవర్ హౌసెస్ మీకు 50 సంవత్సరాల వయసులో కూడా చాలా రకాల ప్రయోజనాలను కలిగిస్తాయి. అన్నింటికంటే ముందు బోన్ హెల్త్ విషయంలో, అనగా ఎముకల ఆరోగ్యం విషయంలో చాలా బాగా ఇవి సహాయపడతాయి. ఎలా అయితే మన వయస్సు పెరుగుతూ పోతుందో అలా అలా మన బోన్స్ వీక్ అవుతూ ఉంటాయి. అనగా ఆస్టియోపోరోసిస్ రిస్క్ పెరిగిపోతుంది. దీనివల్ల ఎముకలు బలహీనంగా బోలుగా మారి చాలా ఈజీగా విరిగిపోతూ ఉంటాయి. కిస్మిస్లో బోరాన్ మరియు కాల్షియం ఉంటాయి. ఇవి ఎముకలను దృఢంగా ఉంచటంలో సహాయపడతాయి. కిస్మిస్లను రోజూ తినటం వల్ల చాలా ఈజీగా మీ ఎముకలను బలంగా మీరు తయారు చేసుకోవచ్చు. ఇంతేకాదు ఫ్రెండ్స్, ఎముకలే కాకుండా మీ జీర్ణ వ్యవస్థ బాగా పనిచేయటంలో కూడా ఈ కిస్మిస్ మీకు బాగా సహాయపడతాయి.
కిస్మిస్ తినటం వల్ల ఇందులో ఉండే ఫైబర్ మీ అరుగుదలను స్మూత్ గా చేస్తుంది, రెగ్యులారిటీని మెయింటైన్ చేస్తుంది. దీనివల్ల మలబద్ధకం అనేది మీకు దూరమవుతుంది. ఇది 50 సంవత్సరాలు దాటిన వారికి చాలా అవసరం కూడా. అంతేకాకుండా కిస్మిస్ లో నేచురల్ షుగర్స్ ఉంటాయి. ఇవి మీకు క్విక్ గా ఎనర్జీని ఇస్తాయి. అలాగే వయస్సు మీద పడుతున్న కొద్దీ ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఇందువల్ల మీరు ప్రతిరోజు కొన్ని కిస్మిస్లను తినటం వల్ల డైలీ ఎనర్జీ బూస్ట్ ఏదైతే ఉందో, ఏదైతే శక్తి ఉందో బాడీలో అది నిలకడగా ఉంటుంది. మరియు మీరు మంచి ఎనర్జెటిక్ గా హుషారుగా ఉన్నట్లుగా కూడా ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ వచ్చే చిన్న సమస్య ఏమిటంటే, ఒకవేళ మీరు డయాబెటీస్ పేషెంట్ అయితే కనుక కిస్మిస్లను బాగా ఆలోచించి వాడాలి. ఇందుకోసం మీ డాక్టర్ని సంప్రదించి సలహా తీసుకుని అప్పుడు మాత్రమే కిస్మిస్లను తినాలి. ఎందుకంటే ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా కిస్మిస్లలో నేచురల్ షుగర్స్ ఉంటాయి. ఇవి మన బ్లడ్లో చాలా ఫాస్ట్గా కలిసిపోతాయి. కాబట్టి మీకు ముందుగానే బ్లడ్ షుగర్ ఉండి ఉంటే కిస్మిస్ తినటం అనేది మంచిది కాదు. ఇందుకోసం మీ డాక్టర్ సలహా తీసుకోవటం చాలా ఉత్తమం. ఇక నాలుగవది వచ్చేసి లెమన్ అనగా నిమ్మకాయ. ఫ్రెండ్స్, నిమ్మకాయ అనేది విటమిన్ సి, ఫ్లావనాయిడ్స్ యొక్క పవర్ హౌస్ అని చెప్పొచ్చు. ఇది మీకు 50 సంవత్సరాల వయసులో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనగా రోగ నిరోధక శక్తి అనేది బలహీనపడుతుంది. కాబట్టి నిమ్మకాయ తీసుకోవటం వల్ల నిమ్మకాయలో విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది మీ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే విటమిన్ సి అనేది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ అని చెప్పొచ్చు. ఇది మీ శరీరంలో ఇన్ఫెక్షన్స్ తో పోరాడుతుంది. ముఖ్యంగా 50+ ఏజ్ ఉన్నవారికి ఇది చాలా అవసరం కూడా. ఎందుకంటే 50 సంవత్సరాలు దాటిన వారిలో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే చాలా కష్టంగా అది క్యూర్ అవుతుంది. అలాగే నిమ్మకాయ వల్ల లభించే నెక్స్ట్ బెనిఫిట్ వచ్చేసి హైడ్రేషన్ మరియు కిడ్నీ ఆరోగ్యం. ఫ్రెండ్స్, ప్రాపర్ హైడ్రేషన్ మెయింటైన్ చేయటం మరియు కిడ్నీ స్టోన్స్ తో మనల్ని మనం కాపాడుకోవటం అనేది ఏజ్ పెరుగుతున్న కొద్దీ చాలా ఇంపార్టెంట్ అవుతుంది మనకు. కావున రోజూ లెమన్ వాటర్ తీసుకోవటం అనేది మిమ్మల్ని ప్రాపర్ హైడ్రేట్ గా ఉంచుతుంది మరియు కిడ్నీ స్టోన్స్ వచ్చే రిస్క్ ను కూడా తగ్గిస్తుంది. అలాగే నిమ్మకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఏజ్ రిలేటెడ్ గా వచ్చే స్ట్రెస్ మరియు ఫ్రీ రాడికల్ డ్యామేజ్ తో పోరాడటంలో మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. దీని అర్థం ఏమిటంటే ఇవి మీ సెల్స్ ని హెల్దీగా ఉంచుతాయి మరియు ఏజింగ్ ప్రాసెస్ ని స్లో డౌన్ చేసేస్తాయి. అనగా ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొంతమంది ముఖంలో త్వరగా వృద్ధాప్య ఛాయలు కనిపిస్తూ ఉంటాయి, ముసలివారిలాగా వారు కనిపిస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని లెమన్ అనేది స్లో డౌన్ చేసేస్తుంది, త్వరగా వృద్ధాప్య ఛాయలను రానివ్వదు. ఇందువల్ల మీరు ప్రతిరోజు లెమన్ వాటర్ తాగటం వల్ల మీ స్కిన్ లో గ్లో అనేది వస్తుంది. దీనివల్ల మీరు మీ వయసు కంటే కూడా యంగ్గా కనిపిస్తారు.
ఫ్రెండ్స్, ఇవి మరి మీకు ఉపయోగపడే 4 రకాల ఫుడ్స్. 50 సంవత్సరాల వయస్సు తర్వాత వీటిని మీరు అస్సలు వదలకూడదు. ఎప్పుడైతే మీ వయస్సు 50 దాటుతుందో అప్పుడు ఈ నాలుగింటిని మీ ఫ్రెండ్స్గా చేసుకోండి. ఈ ఫ్రెండ్స్ మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. మీరు జీవించి ఉన్నంతకాలం ఈ ఫ్రెండ్స్ని మీ వెంట ఉంచుకోండి. దీనివల్ల మీకు వచ్చే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను ఇవి దూరం చేస్తాయి. అంతేకాదు, ఇవి మీకు 30 నుంచి 35 సంవత్సరాల వయస్సులో ఉన్న ఫీలింగ్ని కలిగిస్తాయి వీటిని మీరు రెగ్యులర్గా సేవించటం వల్ల. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా.